తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, అంటే ఇప్పుడు కుజుడు గురుడు యొక్క కలయిక వల్ల అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం కూడా తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి కుజుడు గురువు యొక్క కలయిక వృషభ రాశిలో శుక్రక్షేత్రంలో ఉండటం అనేది జరిగింది. ఇక్కడ జూలై 12వ తారీఖు నుంచి ఆగస్టు 26వ తారీఖు వరకు కూడా 45 రోజుల పాటు కుజగురుల యొక్క కలయిక చాలా విశేషమైంది. అలాగా ఈ కుజగురుల యొక్క కలయిక చాలా సంవత్సరాల క్రితం వచ్చింది. ఇలాంటి యోగం అనేది కలిగింది. కుజగురువులు ఎప్పుడు కూడా మిత్రులే వీళ్ళు, అంటే మిత్రగ్రహాలు అంటారు. సాధారణంగా గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, కుటుంబకారకుడు. అలానే సంతానం సంపత్ప్రదం అన్నారు, సంతానకారకుడు కూడా. భాగ్య లాభాధిపతులు, ధనాన్ని ఇచ్చేవాడు వాడే, సంతానాన్ని నిలబెట్టేవాడు ఆగ్రహమే. మనకి ధనం వచ్చిందనుకోండి, ఆ ధనాన్ని అనుభవించేవాడు ఎవరు? పిల్లలే.
అవును.
అంటే ఆ పిల్లల్ని ఇచ్చేవాడు కూడా గురువే. అందువల్ల యోగాన్ని, అవార్డులని, చదువును ఇచ్చేవారు గురువు. ఆ గురువు యొక్క అనుగ్రహం అనేది చాలా మెండుగా ఉండాలి. గురువు ప్రతి రాశి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు గోచారీత్యా. కుజుడు భూకారకుడు, కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లు, అలానే కెమికల్ కంపెనీలు, రియల్ ఎస్టేటు, గృహ నిర్మాణము, రైతులు, భూమికి సంబంధించిన వ్యవహారాలు కానీ, అలానే కోర్టు సమస్యలు కానీ, వివాదాలు కానీ, ఆర్గ్యుమెంట్స్ కానీ, అలానే తగాదాలు, ఇవన్నిటికీ కూడా ప్రమాదాలు, ఇలాంటి అన్నిటికీ కూడా మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా కుజుడు కారణభూతుడు అవుతాడు. అంటే ప్రతి రాశి నుంచి కూడా కుజుడు 3, 6, 11 స్థానాల్లో ఉంటే సుఫలితాలను ఇస్తాడని గోచారం చెప్తూ ఉంది. మరి ఈ 45 రోజుల పాటు మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, వ్యయస్థానంలో ఇక్కడ గురువు ఉన్నాడు, వ్యయస్థానంలో కుజుడి యొక్క కలయిక ఉంది. అంటే రెండు గ్రహాలు మిత్రగ్రహాలు, మిత్రగ్రహాలు కలిసి ఉంటే ఏం జరుగుతుంది అంటే ముఖ్యంగా ఆర్థిక ప్రయోజనాలు బాగా కలిగే అవకాశాలు, దాంతోపాటు పెండ్లి పనులు పూర్తయ్యే అవకాశాలు, ఏదైతే వివాహ సంబంధించిన కార్యక్రమాలు సరైన సమయంలో సరైన నిర్ణయంతో అమలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే లోటుపాట్లు లేకుండా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వ్యాపారం పెంచుకునే ప్రణాళికలు నెరవేరే అవకాశాలు ఉంటాయి. అంటే బట్ ఒక ఎస్టిమేషన్ వేస్తారు, అంటే నేను ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి, వ్యాపారాన్ని నేను అమలు చేయాలంటే కొంత నేను ఎస్టిమేషన్తో ముందుకు వెళ్ళాలి, ఒక ప్లాన్తో వెళ్ళాలి, అలాంటి అమలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే సోదరుల యొక్క మద్దతు, అంటే ఏదైతే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ వాళ్ళ యొక్క మద్దతు, కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు, దుస్తులు కొనుగోలు చేసే అవకాశాలు, బట్టలు కొనుగోలు చేసే అవకాశాలు, వస్తు కొనుగోలు కూడా ఉంటుంది.
అలానే వస్తు కొనుగోలు కూడా ఉందండి.
ఉద్యోగంలో కొన్ని మార్పులు, అలానే మరొక ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు వాహన సౌఖ్యం, అంటే లగ్జరీ వాహనాల్లో తిరగటం కానీ లగ్జరీ వాహనాలు కొనుగోలు చేయటం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంటుంది. అంటే నేను చెయ్యాలి ఒక కాంక్ష పెరుగుతూ ఉంటుంది. అలానే ప్రత్యర్థులు కూడా మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి ఏదో రకమైన శత్రువులు ప్రత్యర్థులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యాపారం చేసేవాళ్ళు నూతన వ్యాపారాలు పెట్టకూడదు, కానీ ఉన్న వ్యాపారాన్ని ప్రారంభం చేసుకోవచ్చు. వ్యాపారం వల్ల లావాదేవీలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ, దాంతోపాటు నివాసంలో మార్పులు, అంటే నివాసాలు మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగపరంగా బాగుంటుంది, కానీ తోటి వ్యక్తులతోటి కానీ బయట వాళ్ళ విషయాల్లో కానీ కొంత కలగజేసుకోకుండా ఉండటం చాలా మంచిది. శారీరకంగా బాగా శ్రమ పడతారు, కష్టపడుతుంటారు వాళ్ళు. దానిలో ఆ కష్టంలో కూడా కొన్ని అవమానాలు భరించాలి తప్పదు. అవమానాన్ని కొంత జరుగుతూనే ఉంటుంది ప్రపంచంలో. ఎవరికి అవమానం, పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అవమానం లేని వ్యక్తి ఎవడు అంటే ఎవడు ఉండడు.
అవును, ఎవరు ఉండరు.
ఇప్పుడు మంజునాథ్ సినిమాలో చనిపోయిన వాళ్ళు ఎవరున్నారు, ఏ ఇంట్లో చనిపోయిన వాళ్ళు ఎవరింట్లో ఉండకూడదు అంటే ఉన్న ఇంట్లో ఎవరు లేని ఇంట్లో చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉండరో వాళ్ళ ఇంట్లో చావాలి జమనం అంటారు పరమేశ్వరుడు.
ఉండరు.
ప్రతి ఇంటికి వెళ్తారు. మీ ఇంట్లో అమ్మ చనిపోయిన వాళ్ళు ఉన్నారా అంటే, లేకపోతే ఆవాలి ఇవ్వండి అంటే అందరిళ్లలో ఎవరొకళ్ళు గతించిన వ్యక్తులు ఉంటారు. అలానే ఇక్కడ అవమానాలు జరుగుతాయి, కొంత ఉద్యోగంలో కొంత శారీరక శ్రమ అవసరం. నేత్ర సంబంధమైన వ్యాధులు అంటే గ్లకోమా కానీ కంటి శుక్లాలు కానీ కళ్ళకి సంబంధించిన విషయాల్లో జాగ్రత్త ఉండాలి. అలాగే శిరోభారం అంటే శిరోవేదన, అంటే చెవి, ముక్కు, గొంతు, తలనొప్పులు ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త ఉండాలి.
అంటే కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయి.
బంధువులు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి. బంధు విరోధం, బంధువులతోటి మితంగా మాట్లాడండి. శత్రు ప్రమాదాలు, భాగస్వామ్య వ్యాపారం వల్ల నష్టం వస్తుంది. అంటే భాగస్వామ్య వ్యాపారం అంటే ఎవరిని కూడా పార్ట్నర్ కొత్త వాళ్ళని చేర్చుకోవద్దండి, ఉన్న వాళ్ళని కంటిన్యూ చేయండి. అలానే వ్యయ ప్రయాసలు, కొన్ని కార్యక్రమాలు కొంత హాని జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శారీరక శ్రమ, ఉద్యోగ భద్రత అవసరం. అంటే ఉద్యోగ భద్రత అంటే ప్రతి విషయాన్ని మనం చెప్పకూడదు. చెప్పటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తాయి. కాబట్టి కొంత విద్యార్థుల మటుకు ఏకాగ్రత చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి చదువు పట్ల ఆసక్తికరంగా ఉండాలి. మిగతా విషయాలన్నీ కూడా పక్కన పెట్టాలి. చదివే లోకం, చదువుకోవాలి, చదివే జీవితం అనే పాయింట్ మీదకి ఉండటం మంచిది. ఏదైతే వ్యాపకం రావటం వల్ల కాన్సన్ట్రేషన్ దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలకు కూడా కొంత మానసిక స్థితి అనేది కరెక్ట్ లేకపోవటం, ఇవన్నీ కూడా కొన్ని కారణాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వ్యయ ప్రయాసాలతోటి కార్యక్రమాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసి కొంత ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు కొన్ని ఉంటాయి. అయితే ప్రత్యేకంగా ఇలాంటివన్నీ కూడా జన్మరాశిలో ఎప్పుడైతే గురువు కుజుడు ఉన్నాడో దానివల్ల కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే నెగిటివ్ పాజిటివ్నే కాదు, నెగిటివ్ని కూడా మనం తీసుకోవాలి.
అంటే ఇప్పుడు ఏం నెగిటివ్ అంటూ ఏంటండి అసలు?
నెగిటివ్ అంటే ఏమిటి అని అంటే నేత్ర సంబంధమైన రోగాలు, ఆరోగ్యపరంగా శిరోవేదన, అలానే శత్రువుల యందు కొంత శ్రద్ధ పెట్టాలి. శత్రువులు మంచివాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు ఎవరు, అలాంటి విషయం. భాగస్వామ్య వ్యాపారం అనేది పనికిరాదు. ఉన్న భాగస్వామ్యాన్ని కొనసాగించాలి. నూతనంగా వ్యాపారం చేసే వ్యక్తులు మటుకు భాగస్వామ్యం పనికిరాదు, పార్ట్నర్షిప్ తీసుకోకూడదు, నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. దాన్ని కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళి విద్యార్థుల ఏకాగ్రత అవసరం.
అంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదండి?
శ్రీ దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం కానీ, అది ఎప్పుడు చేయాలి? అది గురువారం రోజున పూట చేయటం మంచిది. అలాగే శ్రీ దక్షిణామూర్తి నవరత్న స్తోత్ర పారాయణం చేయటం, అది కూడా గురువారం రోజున ప్రదోషకాల సమయంలో చేయొచ్చు, లేదా ప్రాతకాలంలో చేయొచ్చు. అలానే ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం ఉంటుంది మనకి, అంటే అది సోమవారం రోజున ప్రదోషకాల సమయంలో సోమవారం రోజు తలస్నానం చేసి సబ్బు కానీ షాంపు కానీ ఉండకుండా ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. అది సోమవారం పూట చేయాలి. ఉదయం పూట కుదరలేదనుకోండి, ప్రదోషకాల సమయంలో తప్పకుండా చేయొచ్చు.
సాయంత్రం వేళ.
చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
అంటే ఈ పరిహారం అనేది ఎన్ని రోజులు చేసుకోవాలండి?
45 రోజుల పాటు చేయటం మంచిది.
45 రోజులు. అంటే మనకి
45 రోజులు అంటే కొన్ని గురువారాలు వస్తాయి, కొన్ని సోమవారాలు వస్తాయి, ఓ 3-4 సోమవారాలు 3-4 గురువారాలు వస్తాయి.
అవును.
కాబట్టి చేసుకోవటం అనేది మంచిది. వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా వీళ్ళకు ఉంటాయమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు మిథున రాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.